అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారి మీద సిబిఐ, ఈడీ పెట్టినటువంటి కేసులు, ఛార్జ్షీట్లు అవన్నీ అలాగే 12 సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్నాయి.
ఓకే.
ఈ మధ్యనే రఘురామకృష్ణరాజు గారు సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ వేస్తే అందులో సిబిఐ వాళ్ళు చెప్పారు, ఇప్పటి వరకు కొన్ని వందల కేసులు, పిటిషన్లు వివిధ కోర్టుల్లో వేసి ఈ కేసులను ముందుకు సాగనీయకుండా చేస్తున్నారు అని సిబిఐ వాళ్ళు చెప్పారు.
హ్మ్. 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 హ్మ్.
అందులో ఒక కేసు హైకోర్టులో పెండింగ్ ఉందని, 9 కేసులు సుప్రీంకోర్టులో పెండింగ్ ఉన్నాయని, 95 కేసులు సిబిఐ కోర్టు సెషన్స్ కోర్టులో పెండింగ్ ఉన్నాయని చెప్పి వాళ్లే స్టేటస్ రిపోర్ట్ చేశారు.
అవును. ఓకే.
వీళ్ళు ప్రతిసారి మేము 2013 నుంచి చూస్తున్నాం.
హ్మ్.
2014-19 మధ్యన అయితే చాలా కీన్గా అబ్జర్వ్ చేసాం.
ఓకే.
ఏం జరిగేదంటే ఆ కోర్టులో పెద్ద పెద్ద లాయర్లు తీసుకొచ్చేవాళ్ళు, వాళ్ళు గంటలు గంటలు మాట్లాడేవాళ్ళు ఒకే విషయం గురించి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఒక చిన్న పాయింట్ పట్టుకుని దానికి గంటల గంటలు మాట్లాడేవాళ్ళు. అంటే కోర్టు టైం తినేసేవాళ్ళు.
ఓకే. ఓకే.
జడ్జి గారు తొందరగా ముగించండి, ఎన్ని రోజులు చేస్తారు అని అంటే, లేదండి మేము చెప్పేది చెప్పుకోవాలి కదా అని చెప్పి ఈయన గొంతు నొప్పి పట్టి అలసిపోతే ఇంకొక లాయర్ మొదలెడతాడు, ఇంకొక లాయర్ ఎత్తుకుంటాడు.
హ్మ్. ఇంకో లాయర్. ఓకే. ఓకే.
అట్లా చేసి చేసి 4-5 సంవత్సరాల్లో వాళ్ళ డిశ్చార్జ్ పిటిషన్లు అన్నీ వినేశారు. అప్పుడు జడ్జి గారు వినేసి, ఇక నేను ఆర్డర్స్ ఇస్తానండి, సరే మూసేస్తున్నాను, అన్ని డిశ్చార్జ్ పిటిషన్లు అయిపోయినాయి అని అన్నారు.
హ్మ్. హ్మ్.
ఆయన ఆర్డర్ ఇచ్చే లోపలే ఆయన ట్రాన్స్ఫర్ అయిపోయి ఆయన ప్రమోషన్ వచ్చి హైకోర్టుకి వెళ్ళిపోయారు. 2019 నుంచి 24 వరకు కూడా ఇదే స్టోరీ.
అలా
ఇప్పటికి 13 మంది జడ్జిలు మారారు ఆ కోర్టు నుంచి.
కేసులు మాత్రం అలానే ఉన్నాయి.
కొత్త జడ్జి గారు వచ్చినప్పుడల్లా అందులో రూల్ ఏంటంటే, డిశ్చార్జ్ పిటిషన్స్ ఒక జడ్జి గారు విని రెండో జడ్జి గారు ఆర్డర్ రాయడానికి వీల్లేదు.
హ్మ్. హ్మ్. ఓకే.
జడ్జి గారు మారితే మళ్ళీ మొదటి నుంచి వీళ్ళ పిటిషన్ వినాలి.
మళ్ళీ ఫస్ట్ నుంచి రావాలి. ఓకే. ఓకే.
మొత్తం విన్న తర్వాత చివరిలో ఆర్డర్ ఇస్తారనే టైంకి ఆయన ట్రాన్స్ఫర్ అయిపోతారు. ఎలా అయిపోతారో అది అనూహ్యంగా ఉంటుంది.
అంటే వీళ్ళేమైనా చేపిస్తారంటారా?
I don't know. So ఇది it's not a coincidence that 13 మంది జడ్జిలు మారటం, అవే పిటిషన్లు 13 మంది జడ్జిలు వినటం అనేది వీళ్ళకి డబ్బులు కరువు ఏం లేదు కదా.
okay. అవును. ఇప్పుడు ఒకళ్ళు ఇద్దరు కాదు కదా సార్. ఆ! అవును.
సో లాయర్లను పెట్టుకుని అదే మాటలు మాట్లాడిస్తూనే ఉంటారు రోజుల తరబడి, రోజుల తరబడి.
కాలం గడిపేస్తా ఉన్నారు. హ్మ్. హ్మ్.
మొన్న కూడా 2024లో కూడా 30వ తారీఖున జడ్జిమెంట్, 30వ తారీఖు లోపల ఆర్డర్ ఇచ్చేస్తాము అని అంటే 14వ తారీఖు కల్లా ఆయన్ని ట్రాన్స్ఫర్ అయిపోయారు.
హ్మ్. <chuckles>
ఇంకా ఆర్డర్ ఎలా ఇస్తారు? ఇప్పుడు కొత్తగా వచ్చిన జడ్జి గారు మళ్ళీ మొత్తం వినడమే.
యెస్. హ్మ్.
ఈ ప్రహసనం కొనసాగుతుంది.
హ్మ్.
దీనికి ఎక్కడో చోట ఫుల్ స్టాప్ పడాల్సిందే.
అవును.
దీనికి సిబిఐ వాళ్ళు హైకోర్టులో పిటిషన్ వేస్తారో లేకపోతే ఇంకోటి చేస్తారో వాళ్ళు వెంటబడి చేయాలి.
చేయాలి. హ్మ్.
వాళ్ళు చేయకపోతే పౌర సమాజం అయినా పూనుకుని చేయాలి.
ఓకే.
లేకపోతే it is making a mockery of the legal system.
హ్మ్.
So ఆ ఏరియాలో కూడా నేను వర్క్ చేయాల్సి ఉంటుంది.
ఓకే.
దానికి అవసరమైనటువంటి లీగల్ సపోర్ట్ టీమ్ని అది ఇంకా
మీరు అరేంజ్ చేస్తారా?
అరేంజ్ చేసుకుంటున్నాను.
ఓకే.
సో ఆ లీగల్ టీమ్ సెట్ అయితే then we'll start that legal fight also.
Okay.